హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి వంకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. ఇది మనకి రైస్లోకి కానీ చపాతీలో కానీ బాగుంటుంది. నేను ముందుగా మసాలా తయారు చేసుకున్నాము. ఎండు కొబ్బరి, అల్లం, చిన్నులపాయలు నీళ్లు లేకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర వేసుకుందాము. ఒక అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. కట్ చేసుకొని నీళ్ళలో పెట్టేసుకున్నాము. ఎందుకంటే నల్లబడతాయి కదా, అందుకని నీళ్ళల్లో పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాము. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కొంచెం మగ్గాయి కదా, ఇందులోకి 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. 4 టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నాము. 2 రెమ్మల కరివేపాకు, 3 స్పూన్ల పచ్చిశనగపప్పు నానబెట్టేసి ఇలాగ వేస్తున్నానండి. ఒక అరగంట నానబెట్టుకొని వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాము. ఈ కర్రీ మనకి చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకుందాము. వంకాయలు చిదురవ్వకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఒక స్పూను కారం వేసుకుందాము. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొంచెం పచ్చివాసన పోయేలాగా మగ్గించుకుందాము. కొద్దిగా నీళ్లు వేసుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టిన మసాలా ఉంది కదా, ఇది కూడా వేసుకొని పచ్చివాసన పోయేలాగా బాగా మగ్గించుకోవాలి. ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని కొంచెం మగ్గించుకుందాము. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. వంకాయ మసాలా కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.